చచ్చ, ఆడపిల్ల ముందు పరువు పోయింది.
చాలు చాలే.
రే క్యాంపస్లో నువ్వు అమృత లవ్ బర్డ్స్ అటుగా.
బాబే,
రే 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 సిగ్గుపడకు, అలా అనుకుని మనం ఖుషి అవ్వాలి. అయినా ఇవాళ రేపు అమ్మాయిలు అందరితో క్యాజువల్గా మాట్లాడేస్తున్నారు, దాన్ని లవ్ అనుకుంటే తర్వాత మనమే బాధపడతాం.
ఆహా, నీ కుళ్ళురా అది నాకు పడిపోయిందని.
రే ఆ పేషెంట్ రలబెట్టావు, ఆ అమ్మ నీ లవరం ప్రూవ్ చేయి, అప్పుడు నమ్ముతా.
సరేరా, మీకు ప్రూవ్ చేస్తా, మాది ఫ్రెండ్షిప్ కాదు ప్రేమ నిరూపిస్తా. ఓకే,
ప్రూవ్ చేయి బాబు, ఆల్ the best.
చూద్దాం.
Thank you.
నాన్న rakesh, నీకేదో పార్సల్ వచ్చింది, నీ రూమ్లో పెట్టాను చూసుకో.
Drop of a hat, the drop of a rap, the drop of a beat. Drop of a hat, the drop of a rap, the drop of a beat.
అమ్మా
అరే ఏం చేస్తున్నావురా? ఇప్పుడు హ్యాపీయా? కెమెరాకి డబ్బులు ఇచ్చిన సంగతి మీ నాన్నగారికి చెప్పకు.
చూస్తా ఉండు, నిన్ను మీ ఆయన పెట్టి మగధీర తీస్తా.
కిర్రాకు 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 రాక్. అమ్మగారు లేరా అండి?
బయటికి వెళ్ళారు కానీ నువ్వు పోయి.
ఓ సరేనండి.
అమ్మా ఎక్కడున్నావు?
ఆ rakesh, కౌసల్య ఆంటీ లేదు, వాళ్ళ కూతురు రమ్య మ్యారేజ్ ఇవాళ. మేము ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది. నీకు బ్రేక్ఫాస్ట్ లంచ్ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, తినేసేయ్.
సర్లే, ఎప్పుడు చూడు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు.
చెప్పరా.
అరే ఊబా, నాకు అమృతకి మధ్యలో ఉంది ప్రేమను ప్రూవ్ చేస్తానని చెప్పాను కదా. జబ్బుగాని తీసుకుని మధ్యాహ్నం మా ఇంటికి వచ్చి నా బుల్లి తెర మీద పెద్ద సినిమా చూపిస్తా, సరేనా?
హలో,
నానా బాబు, ఏం చేస్తున్నా?
చదువుకుంటున్నాను. నువ్వు?
నేను చదువుకుంటున్నా. మా ఇంటికి వచ్చేసిగా, ఇద్దరం కలిసి చదువుకుందాం. అసలు ఎవరు లేరు.
అవునా, ఎక్కడికి వెళ్ళారు?
చిన్న ఫంక్షన్ ఉంటే బయటికి వెళ్ళారు, రాత్రి వద్దు వచ్చేసరికి. నువ్వు వస్తున్నావా?
మీ ఇంట్లో కంప్యూటర్ ఉందా?
హైదరాబాద్లో కాంపౌండ్ లేని ఇల్లు ఉందేమో కానీ కంప్యూటర్ లేని ఇల్లు లేదమ్మా.
So funny.
రావచ్చుగా ప్లీజ్.
సరే.
నాయనా వినాయక, ఇక నీదే భారం. ఎక్కడ పెడదాం ఈ కెమెరాని? ఎక్కడ పెడదాం? కానీ లైటింగ్ ఎక్కువ అయిపోద్దామో, వద్దులే. ఇక్కడ ఇక్కడ పెట్టచ్చు, కానీ కంప్యూటర్ కోసం కదా వస్తుంది, చూసేస్తుందేమో. కర్టెన్ వెనకాల పెడితే, టాప్ యాంగిల్లో పెడితే, అయినా దేవుడి దగ్గర ఎందుకులే బూతు. ఎక్కడ పెడదాం? ఇక్కడ పెడదాం. ఇక్కడైతే కరెక్ట్గా కవర్ అవుద్ది. ఈ యాంగిల్ పర్ఫెక్టేనా? రైట్, ఈ యాంగిల్ ఓకే, లైటింగ్ కూడా బాగుంది. అది కొంచెం జరిపి అది అది సెట్ చేస్తే రైట్, పర్ఫెక్ట్.
హాయ్, లేట్ అయ్యానా?
హాయ్. లేదు లోపల రా.
బెడ్రూమ్ నీట్గానే పెట్టుకున్నావు.
ఏమనుకున్నావు, నీట్నెస్ నా లాస్ట్ నేమ్.
ఏయ్, నీ కంప్యూటర్కి నెట్ కనెక్షన్ ఉందా?
అదిగో.
ఓకే, నా ఈమెయిల్స్ చెక్ చేసుకోవచ్చా?
Sure,
Thank you. Rakesh, net connect అవ్వట్లేదు చూడు.
పనిచేస్తుంది.
లేదు, రావట్లేదు.
rakesh, నీకు విషయం చెప్పాలి.
చెప్పు అమృత.
అది చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంది.
పర్లేదు చెప్పు.
అది వాష్రూమ్ ఎక్కడా?
అక్కడ వెళ్ళు. ఏంటి ఏ రికార్డ్ కాలేదు?
అదేంటి?
ఏం లేదు ఏం లేదు.
చూపించు rakesh, నా కోపం తెప్పించుకు ప్లీజ్. కెమెరాతో ఏం చేస్తున్నావు? మన మధ్య ఇప్పుడు జరిగింది రికార్డ్ చేసావా?
అదేం లేదు అమృత.
మీ అబ్బాయిల గురించి నాకు తెలుసురా, చూపించు.
నిజం అమృత, అలాంటిదేం లేదు, బిలీవ్ మీ.
ఏం లేకపోతే చూపించొచ్చు కదా, అంత భయం ఎందుకు?
చూసుకో. అయినా నా మీద నీకు నమ్మకం లేదు కదా.
ఏంట్రా ఇది? ఇంటికి పిలిచి ఇంటర్నెట్ సాకుతో ఇంటిమేట్ అయ్యి ఇలా రికార్డ్ చేస్తావా? అసలు నీ ఉద్దేశం ఏంటి?
సారీ, అది కెమెరా సరిగ్గా పనిచేస్తుందో లేదో అని టెస్ట్ చేశా.
నేను చెంపదెబ్బ కొడితే నీ చెంప ఎర్రగా అవుతుందో లేదో అని నేను టెస్ట్ చేశా. ఇడియట్.
రాజా, ఏంటి రాజా బొగ్గెర్రగా ఉంది? ముద్దు పెట్టిందా లేకపోతే చెప్పుతో కొట్టిందా?
రా చూపిస్తా.
ఈ అబ్బా
ఇటు చూడు,
తప్పడానికి ఫస్ట్ ఉంటారు యాదవులు.
అయ్యి
ముద్దు పెట్టరా అంటే మొత్తం కానిచేసావు కదరా.
ఏం ఆడుతున్నావురా?
అయ్యా మా మాటలే నీ చేతలు చూద్దురా దా.
ఇటు చూడు, ఇటు చూడు.
ఎరగదీశాడు మనవాడు. ఏంద్ర ఇది?
చూసించాలు, లాయించండి.
మూసావేంట్రా, కొంచెం చూడండి.
ఏ వెళ్ళండి.
రై వెళ్దాం పద.
పదరా, యూట్యూబ్లో బొచ్చుడు వీడియోస్ ఉంటాయి లేకే, దీనికంటే హాట్గా ఉంటాయి.
ఏ కొట్టమాకు బే. అవునరా పద. అవ్వ.